ముందుగా NSTV ప్రేక్షకులకు నమస్కారం. ఇప్పుడు తెలంగాణలో సర్పంచ్ ఎలక్షన్లు నడుస్తున్నాయి కదా, మనం ఇప్పుడు రంగాపూర్ విలేజ్, మంచాల మండలం, రంగారెడ్డి జిల్లాలో ఉన్నాము. ఈ తెలంగాణలో ఎలక్షన్లలో ఎలా ఎవరు గెలుస్తారు, ఏం కథ అనే విషయంపై మనం రంగపూర్లో జనాలను తెలుసుకోవడానికి మనం వెళ్తున్నాము. ఈడ ఎంతమంది క్యాండిడేట్ నిలబడ్డారు, బీఆర్ఎస్ కోరు, ఇంకోటి బీజేపీ కోరు, సిపిఎం కోరు నిలబడ్డారు తెలుసుకొని వాళ్ళ మాటల్ని అడిగి తెలుసుకుందాము. చలో పోదాం పదండి. బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థిగా సిపిఎం తరపున సర్పంచ్గా పోటీ చేయడం జరిగింది. ఇప్పుడు ఆయన ఇదివరకు కూడా సర్పంచ్గా చేసిండు. ఆయన చేసిన సేవలు అప్పుడు ఎట్లున్నాయి, ఇప్పుడు ఏమేం చేస్తాడు, ఆయన మాటల్ని అడిగి తెలుసుకుందాం. అన్న నమస్కారం అన్న.
నమస్తే అన్న.
అన్న, ఇదివరకు కూడా నువ్వు 5 ఏళ్ళు సర్పంచ్ చేసినావు అన్న, అప్పుడు ఏమేం చేసినావు, ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నావు?
అవునండి. ఓకే, అందరికీ నా రంగాపూర్ గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు. రంగాపూర్ గ్రామంలో మొత్తము 997 ఓట్లున్నాయి, 300 ఇండ్లున్నాయి. అందులో భాగంగా ఏంటంటే రంగాపూర్ గ్రామంలో గతంలో 2006-11లో సర్పంచ్ చేసినప్పుడు మన గ్రామానికి మన స్కూలు సంబంధించిన బిల్డింగు 5 లక్షలతోటి నిర్మించినాము. అదేవిధంగా మంచాల మండలంలో ఎక్కడ లేని విధంగా స్కూల్ ప్రహరీ కూడా దాదాపు ఒక 15 లక్షలతోటి నిర్మించుకోవడం జరిగింది. ఇప్పుడు రేషన్ కార్డుల విషయానికి వస్తే మనం ప్రభుత్వం అధికారంలో ఉన్నా లేకున్నా ఏదేమైనా మన ప్రజలు వెంబడి ఉండి వాళ్లకు దాదాపు ఒక నెల కిందట ఒక 75 రేషన్ కార్డులు ఇప్పించడం జరిగింది. అదేవిధంగా మనం భవిష్యత్తులో మరిన్ని కుటుంబాలకు సంబంధించింది కొంతమందికి రాలేదు, అప్లై చేసుకోలేకపోయారు, వాళ్ళకు కూడా దగ్గరుండి మనం ఇప్పించగలుగుతాము. నేను సర్పంచ్గా అయితే ముందుగా మన గ్రామంలో అదేవిధంగా గ్రామంలో డెవలప్మెంట్ సంబంధించింది కమిటీ వేసి ఆ కమిటీకి సంబంధించింది ప్రతి ఒక్కరిని కలుపుకుపోయి డెవలప్మెంట్ కమిటీ కూడా వేసుకుంటాం. అదేవిధంగా మన గ్రామంలో యూత్ పిల్లలకు సంబంధించింది అన్ని విధాలుగా వాళ్లకు ఆన్లైన్ సంబంధించింది అప్లికేషన్స్ అయినా సరే, తర్వాత స్పోర్ట్స్ విషయంలో అయినా సరే, అదేవిధంగా అన్ని విధాల వాళ్లకు సపోర్ట్ చేస్తూ వాళ్ళని ముందుకు తీసుకెళ్తాను. అదేవిధంగా గ్రామంలో ప్రాథమిక ప్రభుత్వ పాఠశాల ఉంది. ఆ ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులు చాలామంది చదువుకుంటారు. వారి వసతులను మంచిగా కల్పించి ఎల్లవేళ వాళ్ళ పర్యవేక్షణలో మనం ఎల్లవేళ వాళ్ళ పర్యవేక్షణలో వాళ్ళకి ఎటువంటి సమస్య వచ్చినా మనం చూసుకుంటాం. వారికి సంబంధించిన ఇప్పుడు తల్లిదండ్రులు ట్యూషన్ మన గ్రామంలో లేదు కాబట్టి వారికి కూడా పిల్లలకు ప్రభుత్వ ఉద్యోగితోటి మనం ట్యూషన్ కూడా చెప్పిస్తాము. అదేవిధంగా గ్రామంలో మన జలాన్మియపల్లెకి సంబంధించింది తాగునీటి సమస్య వస్తుంది కాబట్టి అక్కడ కూడా దాతల సహకారంతో అక్కడ వాటర్ ఫిల్టరు రూపాయికి 20 లీటర్లు వచ్చే విధంగా అక్కడ వాటర్ ఫిల్టర్ ఏర్పాటు చేస్తాము. ప్రతి ఇంటికి గడప గడపకు మీ ఇంట్లో ఒక పెద్ద కొడుకు లేక తిరిగి మీ యొక్క సమస్యలను నేను గుర్తిస్తూ మీకు సంబంధించిన సేవలు చేసుకుంటున్నా. ఏదేమైనా గ్రామంలో ఉంటూ మిమ్మల్ని నమ్ముకొని ఉన్నాను కాబట్టి మీరు నన్ను ఆశీర్వదించాలి. ఎలాంటి సమస్యలైనా పరిష్కరిస్తానని చెప్పి నేను మీ ముందుకు హామీ ఇస్తున్నాను. ఎవరితోటి సమస్య పరిష్కారం అవుతారు, ఎవరైతే ఊరిని డెవలప్ చేస్తారు అనేట వారిని ఎన్నుకోవాలి. ఏదేమైనా మిమ్మల్ని నేను నమ్ముకున్నాను కాబట్టి నా బ్యాటు గుర్తుకు మీరందరూ సీరియల్ నెంబరు 3 బ్యాటు గుర్తుకు ఓటేసి గెలిపిస్తారని చెప్పి కోరుకుంటున్నాను.
డబ్బికార్ మమత మాట్లాడుతుంది. ఆమె అభివృద్ధి పనులు ఏమేమి చేసింది, విలేజ్కి ఏమేం కార్యక్రమాలు చేసింది, ఆ మాటలు అడిగి తెలుసుకుందాం. ఇప్పుడు మళ్ళీ వాళ్ళు కూడా ఇప్పుడు సెకండ్ వార్డు కూడా నిలబడ్డారు. ఇక మళ్ళీ వాళ్ళను ఎట్లా ప్రజలు ఎట్లా గుర్తిస్తారు, ఎట్లా ఓటేస్తారు, ఆ మాటలు అడిగి తెలుసుకుందాం.
నేనావతు బాలకృష్ణ అన్న అంటే గ్రామంలో గుర్తుపట్టని ఇల్లు అంటూ ఉండదు. ఎందుకంటే ఏ ఇంటికి వెళ్ళినా సొంత బిడ్డలాగా పలకరిస్తారు వాళ్ళు. ఎందుకంటే ఈ 2-3 రోజుల నుంచి మేము ప్రచారం చేస్తున్నప్పుడే కాదు, నేను సర్పంచ్గా ఉన్నప్పుడు కూడా ప్రతి కుటుంబంలో గుర్తించినట్టు వ్యక్తి మన బాలకృష్ణ అన్న. దాదాపుగా ఊళ్ళో ప్రతి ఇంటికి తిరిగి, ఎందుకంటే 10 years నుంచి మనకు రేషన్ కార్డులు లేకపోయేది, వాళ్ళని గుర్తించి ఎవరైతే రేషన్ కార్డులు లేవో వాళ్ళని గుర్తించి వాళ్ళ ఇంటికి వెళ్ళి అన్ని జిరాక్సులు తీసుకొని మీ సేవకు పోయి అక్కడ అప్లికేషన్ పెట్టి వాళ్ళకి రేషన్ కార్డులు ఇంటింటికి తిరిగి ఇచ్చేసిండు. అట్లా పదవులలో ఉన్నా లేకున్నా నిరంతరం ప్రజల కోసం పనిచేసిండు. ఈరోజు అన్నకు అవకాశం ఇస్తే ఖచ్చితంగా ఇంకెన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాడు. ఎందుకంటే సర్పంచ్ అంటే పేరు కాదు, సర్పంచ్ అంటే ఊరికి సేవ చేసే నాయకుడుగా ఉండాలి. కాబట్టి మన బాలకృష్ణ అన్న ఖచ్చితంగా సేవ చేస్తాడు. అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు మన గ్రామంలో చేస్తాడు. మనం చెప్తేనే చేయడు, మనం చెప్పకపోయినా మన సమస్య గుర్తించి మన ఇంటికి వచ్చి చేస్తాడు. ఖచ్చితంగా బాలకృష్ణ అన్నని ఆదరించి అత్యధిక భారీ మెజార్టీతో గెలిపిస్తారని రంగాపూర్ ప్రజల్ని కోరుతున్నాం.
రంగాపూరు గ్రామ ప్రజలకు హృదయపూర్వక నమస్కారాలు. మన బాలకృష్ణ నిత్యం ప్రజలలో ఉండే మనిషి కాబట్టి మన బ్యాట్ గుర్తుకు ఓటేసి మన బాలకృష్ణను గెలిపించవలసిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా మా యొక్క మిస్సెస్ 1వ నెంబర్గా పెట్టడం జరిగింది. ఆమెను కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఇక నువ్వు ఫస్ట్ వార్డుకు నిలబడ్డావంట, ఊరంతా సంతోషపడుతుంది. ఇప్పుడు నువ్వు ప్రజలను ఏం అడుగుతున్నావు?
స్టవ్ గుర్తుకు ఓటేయమని అడుగుతున్నాను.
ఓటేసి ఏమేం చేస్తావు మరి ఊరికి?
ఒకటో
ఊరికి ఏమేం చేస్తావు నేను నిలిపిస్తే? మీ వార్డుకి ఏం పని చేస్తావు?
అన్ని వసతులు కల్పిస్తాం.
ఏమేమి వసతి కల్పిస్తావు?
ఏది ఉంటే అది. వార్డుకు ఏ సమస్య వచ్చినా ప్రజల సమస్యలు చేస్తాం.
ముందుగా మా రంగాపూర్ గ్రామానికి విచ్చేసినటువంటి NSTV news channel వారికి కృతజ్ఞతలు. ఈరోజు మేము మా బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన సిపిఎం పార్టీ అభ్యర్థిగా నేనావత్ బాలకృష్ణ గారు సర్పంచ్ అభ్యర్థిలో పోటీలో దిగారు కాబట్టి మేము సర్పంచ్ అభ్యర్థిగా నిలబడ్డ బాలకృష్ణకు ఓటేయమని కోరుతా ఉన్నాం. ఎందుకు కోరుతున్నామంటే గతంలో బాలకృష్ణ సర్పంచ్గా ఉండి అనేక రకాలైన బిల్డింగ్లు కానీ, బడికి కానీ, గుడికి కానీ, అంగన్వాడికి కానీ, అదేవిధంగా గ్రామ పంచాయతీ కానీ, ఎన్నో గ్రామ పంచాయతీ భవనానికి కానీ ఇవన్నీ నిర్మించడం జరిగింది. ఇవన్నీ నిర్మించిన క్రమంలో అతను వడ్డ చాలా యువకుడు, ఉత్సాహవంతుడు, విద్యావంతుడు, హార్డ్ వర్కర్, ఇవన్నీ లక్షణాలు కలిగిన మా మంచి పేరున్న బాలకృష్ణను గ్రామ ప్రజలందరూ ఆమోదయోగ్యమైనటువంటి నాయకుడని ప్రతి ఒక్కరు కూడా బాలకృష్ణకు ఓటేసి అత్యధిక మెజార్టీతో బ్యాట్ గుర్తుపై ఓటేసి గెలిపించాలని కోరుతా ఉన్నాం. పై ఓటు వేసి మీరు అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుతా ఉన్నాం. గతంలో మా గ్రామ ప్రజలందరూ చూశారు, అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో చేశామని. అదేవిధంగా ఇప్పుడు కూడా ఆ అభివృద్ధిని ఎక్కడ కూడా ఆగకుండా నిరంతరం ప్రజల్లో ఉంటూ, ప్రజల మధ్య ఉంటూ, ప్రజల అవసరాలపై పనిచేసి మా నేనావత్ బాలకృష్ణ గారి బ్యాట్ గుర్తుపైన ఓటేసి, అదేవిధంగా రెండో వార్డు సభ్యునిగా నేను డబ్బికా రజయ్ బస్ పోటీ చేస్తున్నాను కాబట్టి స్టూల్ గుర్తుపై ఓటేసి గ్రామాభివృద్ధికి మీరందరూ సహకరించాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ముందుగా రంగాపూర్ గ్రామ ప్రజలకు నా యొక్క ధన్యవాదాలు. అలాగే NSTV వాళ్ళకి కూడా నా యొక్క ధన్యవాదాలు. నేను ఫస్ట్ సీరియల్ సంఖ్యలో ఉన్నది మన బాలకృష్ణ అన్న. ఆయన గతంలో ఇట్లా సర్పంచ్ చేయడం జరిగింది, అధిక మెజార్టీతో గెలిపించడం జరిగింది. అలాగే నేను వచ్చేసి మూడో వార్డులో నిలబడడం జరిగింది. వార్డు సమస్యలు ఏమున్నా సర్పంచ్ గారి దృష్టికి తీసుకుపోయి, అలాగే అధికారుల దృష్టికి తీసుకుపోయి వెన్నంటే ఉంటూ ప్రజా సమస్యలపై నిరంతరం పోరాడతాం. అదే మూడో వార్డుకు సంబంధించింది ఏ సమస్య ఉన్నా సర్పంచ్ గారి దృష్టికి తీసుకుపోయి ఆ సమస్యని వెంబడే పరిష్కరించుకోవడానికి కృషి చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.
ఏం గుర్తున్నది?
నాది వచ్చేసి గౌన్ గుర్తు, సీరియల్ సంఖ్య వచ్చేసి ఫస్ట్, నా గుర్తు వచ్చేసి గౌన్ గుర్తు. మన బాలకృష్ణ అన్న గుర్తు వచ్చేసి సీరియల్ సంఖ్య థర్డ్, బ్యాటు గుర్తుపై ఓటేసి అధిక మెజార్టీతో గెలిపించాలని రంగాపూర్ గ్రామ ప్రజలకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ చెప్తా ఉన్నాను నేను.
ఇక అందరూ నన్ను ఓటేసి గెలిపించాలి అంతే.
ఏ గుర్తు ఓటేయాలి?
ఏదైనా సమస్య ఉంటే, ఏదైనా ఉంటే సర్పంచ్ దగ్గర తీసుకెళ్ళి చెప్తా, ఇట్లుంది ఇట్లుంది, ఊరు మంచిగా చేయాలి, అందరికీ ఏదైనా గొడవ వస్తే ఇట్లుంది ఇట్లా అని చెప్పేస్తాను.
ఈ అక్క స్టవ్ గుర్తుకు నిలబడ్డదంట.
ముందుగా రంగాపూర్ గ్రామ ప్రజలకు నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా NSTV channel కూడా నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. నేను 5వ వార్డు మెంబర్గా పోటీ చేయడం జరుగుతూ ఉంది. నా గుర్తు వచ్చేసి స్టవ్ గుర్తు. ఈ 5వ వార్డు ప్రజలను ప్రధానంగా కోరుకుంటుంది ఏంటంటే, ఏదేమైనప్పటికీ కూడా వార్డుకు సంబంధించిన ప్రతి అవసరాన్ని అంటే ఇంట్లో ఒక బిడ్డగా ఏ అవసరం ఉన్నప్పటికీ కూడా ఏ సందర్భంలోనైనా ఎనీ టైం ప్రతి అవసరతలో నేను మీకు తోడు ఉంటానని చెప్పేసి, మీ సాధక బాధల్లో నేను కలిసి వస్తానని చెప్పేసి నేను ఈ వార్డు సభ్యులకు హామీ ఇస్తూ ఉన్నాను. అదేవిధంగా మీ తల్లో నాలుకగా ఉంటూ ప్రతి సమస్యను పరిష్కారం దిశగా తీసుకెళ్ళడానికి నా సాధ్యమైనంత వరకు కృషి చేస్తానని చెప్పుకుంటూ, ఏదేమైనప్పటికీ కూడా నాకున్నటువంటి స్టవ్ గుర్తు మీద ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించగలరని కోరుతా ఉన్నాను.
ముందుగా రంగపూర్ గ్రామ ప్రజలకు అందరికీ నా నమస్కారాలు. నేను 6వ వార్డ్ నెంబర్గా నిలవడం జరిగింది. నా గుర్తు వచ్చేసి గ్యాస్ పొయ్యి గుర్తు. నేను ఇది ఫస్ట్ టైం నిలవడం వార్డ్ నెంబర్ సిపిఎం పార్టీ తరఫున. ఊర్లో ఎలాంటి సమస్యలు ఉన్నా నా వార్డుకున్నా కానీ నేను దగ్గరుండి చేపిస్తాను, నా వార్డు అభివృద్ధి చేపిస్తానని చెప్పి కోరుకుంటున్నాను. అదేవిధంగా బ్యాటు గుర్తు సర్పంచ్ అనేది బాలకృష్ణ, మా కాకా అతను బ్యాటు గుర్తుపై ఇట్లా ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని చెప్పి కోరుకుంటున్నాను.
గతంలో ఇట్లా మేము వార్డు మెంబర్గా పనిచేసినాం. లాస్ట్ టైం మమత డబ్బీకర్ మమత సర్పంచ్గా ఉన్నారు. అనేక నిధులు తెచ్చి గ్రామాన్ని అభివృద్ధి చేసినాం. ఈ టర్మ్లో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన సిపిఎం పార్టీ అభ్యర్థిగా బాలకృష్ణని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. పార్టీ తరఫున మేము బీఆర్ఎస్ అన్న సిపిఎం పార్టీలో ఉన్నాడు. బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా ఉన్నాం. సిపిఎం పార్టీ బలపరిచిన అభ్యర్థిగా నేను యాదగిరిగా 8వ వార్డు పోటీ చేస్తున్నాను. అన్న బ్యాట్ గుర్తుపైన ఓటు వేసి, నా గ్యాస్ పొయ్యి గుర్తు మీద ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే గ్రామాన్ని అనేక విధాలుగా అభివృద్ధి చేస్తామని ప్రజలకు కోరుతున్నాం.
ఈ ఎలక్షన్లు వచ్చినాయి కదా, అందరూ మరి ఇదివరకు ఎవరు అభివృద్ధి చేసిర్రు ఈ ఊళ్ళో, మరి ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నావు?
అవును. ఎవరికంటే నా ఇష్టం వచ్చిన వేస్తా.
కాదు, నువ్వు ఎవరికేస్తావు ఓటు? ఇష్టమే కానీ
బాలకృష్ణకి వేస్తా.
బాలకృష్ణ ఏ గుర్తు?
బ్యాట్.
బ్యాట్ గుర్తుకు ఓటేసి గెలుస్తావు. ఇక చూశారు కదా, తాత కూడా బ్యాట్ గుర్తుకే ఓటేస్తాడంట. మరి రంగపురంలో ఎలక్షన్లు అవుతున్నాయి కదా, మరి వార్డ్ నెంబర్కి ఎవరికేస్తావు, సర్పంచ్కి ఏ గుర్తుకేస్తావు, ఇక నువ్వు చెప్పిగా.
మేము కమ్యూనిస్ట్ వాళ్ళం. కమ్యూనిస్ట్ తరఫున బ్యాట్ గుర్తు బాలకృష్ణకి వేస్తాం.
మేమైతే నేను టీఆర్ఎస్ ప్రెసిడెంట్ను. టీఆర్ఎస్కు సంబంధించింది అలవెన్స్లో సిపిఎం తోటి ఉన్నాము. ఈ అలవెన్స్లో ఈ పుత్త ధర్మాన్ని ఖచ్చితంగా పాటిస్తాం. బాలకృష్ణ సర్పంచి మా పూర్తి సపోర్టు ఖచ్చితంగా ఉంటుంది. అన్ని విధాల బాలకృష్ణ గెలిపించుకోవడానికే ప్రయత్నం చేస్తుంటాం. సాధ్యమైనంత వరకు బాలకృష్ణనే అధిక మెజార్టీతో రావాలనే ఆలోచనలో ఉన్నాం.
ఇంకా చూశారు కదా ఈ వార్డు నెంబర్లు. రంగపురం నిలబడ్డ మన ననావత్ బాలకృష్ణ సర్పంచ్గా పోటీ చేస్తుండు. వీళ్ళందరూ గెలిచి గ్రామానికి ఏం చేస్తారు? పల్లెలు పట్టణాలకు పట్టుకొమ్మలని అంటారు కదా, ఇక ఏమేమి అభివృద్ధి చేస్తారు ఇక చూద్దాం. మీ ఎన్ఎస్టీవీ, మీ రాధనతో.